గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కాకుమాను మండలం బి కే పాలెం గ్రామంలో ప్రభుత్వం యొక్క 100 రోజుల పరిపాలన పురస్కరించుకొని మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు రామాంజనేయులు ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు బి కే పాలెం గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే రామాంజనేయులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు మొదలయ్యాయని, బి కే పాలెం గ్రామ పంచాయతీకి 9 లక్షల గ్రాంట్ అభివృద్ధి పనులకు కేటాయించామని రామాంజనేయులు తెలిపారు తదుపరి ఎమ్మెల్యే రామాంజనేయులు మాట్లాడుతూ కాకుమాను నుండి పెద్దం నందిపాడుకు, మా నుండి గరికపాడు రోడ్డుకు నిధులు విడుదలయ్యాయని, అభివృద్ధి అంటే కూటమి ప్రభుత్వందేనని ఆయన ఉద్ఘాటించారు.
ఈ 5 సంవత్సరాల పాలనలో ఆ 9 నవరత్నాలు తప్ప అవి కూడా కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వక, మాదిపోయిందంటే మాదిపోయిందని గ్రామంలో తగులు పెట్టి రాష్ట్రానికి 10 లక్షల కోట్ల అప్పులు మోపి, ఇంట్లో నిరుద్యోగులు పెంచి, అవ్వాతాతలకు 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి 250 రూపాయలు చొప్పున 5 ఏళ్ళు ముక్కుతూ మూలుగుతూ తప్పదన్నట్టు పెంచి ఏ ముఖం పెట్టుకొని ప్రజల మధ్యకు రాలేకపోయారు. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఏ ప్రభుత్వానికి జరగనటువంటి ఘోర అపజయం వైసీపీకి జరిగింది. లేదా ఈ కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళకు లబ్ధి కానీ చేకూరింది అని చెప్పగలిగిన వైసీపీ నాయకుడు ఎవరైనా ఉంటే రండి, ఛాలెంజ్ చేస్తాను. మీలాగా చేసే ప్రతి కార్యక్రమంలో చివరికి తిరుపతి లడ్డులో కూడా ప్రజల్ని, భక్తుల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని, ఎస్సీలకైతే 29 స్కీములు రద్దు, బీసీలకైతే 30 స్కీములు రద్దు, మైనార్టీలకైతే 9 స్కీములు రద్దు, కాపులకైతే 11 స్కీములు రద్దు. రద్దుల ప్రభుత్వం కాదు ఇది, పన్నుల ప్రభుత్వం. నేను
ముఖ్యంగా ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఆయన చేసిన పని అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసింది.
అన్నా ముందు ఈయనకి అన్న లేకపోతే ఊర్లో ఫోటో.
నాకు ఈ.